Happy Dussehra to all my viewers and subscribers. Actually ఈ దసరా ఇంకా ఆయుధ పూజ అనగానే నాకు నా చిన్నతనం, మా నాన్న హ్యాపీనెస్సే గుర్తొచ్చింది. ఎందుకంటే నా చిన్నతనంలో మా నాన్న వెయిట్ లిఫ్టింగ్ చేసేవాళ్ళు. అండ్ చుట్టుపక్కల ఊళ్ళ వాళ్ళు, తెలిసిన వాళ్ళందరూ నాన్నతో పోటీ పడడానికి వచ్చి చాలా వరకు ఓడిపోతుండే. అండ్ చుట్టుపక్కల మా నాన్నకి చాలా మంచి పేరుందనమాట. సో దసరా వస్తే చాలు మా నాన్నకి ఫుల్ హ్యాపీ అనమాట. ఈ వెయిట్ లిఫ్టింగ్ ఐటమ్స్ అన్నీ వీధిలో పెట్టి మంచిగా వాష్ చేసేసి పూజ చేస్తుండే. ఇంకా నాన్న పూజ స్టార్ట్ చేయడమే ఆలస్యం, వీధిలో వాళ్ళు, ఊర్లో వాళ్ళు అందరూ వచ్చి పూజలో చక్కగా హెల్ప్ చేసి టైం స్పెండ్ చేసేవాళ్ళు. ఇంకా ప్రసాదం అంతా పంచిన తర్వాత ఫైనల్గా హ్యాపీగా ఊరికే సరదాగా అట్లా పోటీ పడుతూ ఉండేవాళ్ళు అనమాట. అండ్ అన్ఫార్చునేట్లీ నాన్నకి బ్యాక్ బోన్ అరిగిపోవడం వల్ల వెయిట్ అయితే లిఫ్ట్ చేయకూడదని చెప్పి చెప్పడం వల్ల వాటికి కొంచెం దూరంగా ఉన్నాము. బట్ ఇంకా దసరా, ఆయుధ పూజ అనగానే మాకైతే అవే రోజులు గుర్తొస్తాయి. సో మీకు కూడా ఇట్లాంటి తీపి జ్ఞాపకాలు ఏమైనా ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి.